Hello hello gunman hello. చేయి పెట్టి నెడతారు ఎందుకన్నా? Sir please side sir. ఏందో అసలు ఇట్లా తోసుకుంటున్నారు మరి, ఇంకెక్కడ చూడాలి నేను ఏపీలో.
స్టాక్స్ అంతా కంపెనీ
కొంచెం వెనక్కి పెట్టవా?
చేయి పెట్టి లాగవాకండి బ్రదర్. మీరు కెమెరా తీస్తున్నారు కదా, నేను చేయి పెట్టి ఫ్రేమ్ ఊగిపోయిందిగా. నీకంటే గిమ్మల ఉంది, చేయి పెట్టి ఎప్పుడు లాగకూడదు.
ఇక్కడ జిఎస్ మార్క్ చేస్తారా?
ఈరోజు రాజమహేంద్రవరంలో అటు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు, ఐఓసి వాళ్ళు కలిసి పీపీపీ మోడల్లో ఈరోజు ఒక పెట్రోల్ బంక్ని యాక్చువల్గా ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది.
ఎన్టీ సరిపెట్టు. వాళ్ళు ఎన్టీవీ తిరిగి ఇంకా
నేను మున్సిపల్ కమిషనర్ గారిని, ఇక్కడ ప్రజాప్రతినిధుల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం గత ప్రభుత్వం చేసిన అవకతవకలకి ఈరోజు ఖజానా పూర్తిగా ఖాళీ, ఏ పని చేయాలన్నా అనేక ఇబ్బందులు పడుతున్నాం. అయితే మా ముఖ్యమంత్రి గారు కొన్న అపారంతో ఈరోజు ఇన్కమ్ని ఏ విధంగా జనరేట్ చేయాలి, ప్రజల మీద భారం మోయకుండా, గత ప్రభుత్వం చేసినట్టు ఇష్టం వచ్చినట్టు ట్యాక్సులు పెంచకుండా. ఎందుకంటే 2014-19 దాకా నేనే మున్సిపల్ శాఖ మంత్రిని. ఒక్క పైసా అంటే ఒక్క పైసా పెందరా కట్టిన ఇంటి పన్ను కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, టౌన్ ప్లాన్ కావచ్చు, మొత్తం సిఎఫ్ఎంఎస్ పాటు అది మున్సిపాలిటీస్ వాళ్ళు ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టు వాడేశారు.
మా టీవీ తిప్పు,
అయితే ఈ ప్రభుత్వ రంగానే ఒక ఇన్స్టాల్మెంటు ఏదైతే 15th finance ఇవ్వటం జరిగింది, ఇంకొక ఇన్స్టాల్మెంట్ కూడా ఇవ్వబోతున్నారు.
మా టీవీ వాళ్ళు ఎన్టీవీలో
ఈ నేపథ్యంలో ఇక్కడ ఈ యొక్క రాజమహేంద్ర వర్గంలో, రాజమహేంద్ర మున్సిపల్ కార్పొరేషన్లో అటు ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే గారు మరియు మున్సిపల్ కమిషనర్ గారు అందరూ కలిసి వాళ్ళ ఒక సైట్ని యాక్చువల్గా ఈ ఇండియన్ పెట్రోలియం కార్పొరేషన్ వాళ్ళతో టైఅప్ చేసుకొని సైటు వాళ్ళు ఇచ్చారు.
ఎస్టాబ్లిష్మెంట్ మొత్తం యాక్చువల్గా 1,95,85,000, 1,95,85,000ని వాళ్ళు ఎస్టాబ్లిష్మెంట్ పెట్టారు ఇక్కడ దీనికి. అంతేకాకుండా 1 కోటి రూపాయలు మున్సిపల్ కార్పొరేషన్కి Non refundable deposit, అంటే అది మున్సిపల్ కార్పొరేషన్కి ఇచ్చారు.
Diesel.
అంతేకాకుండా స్టాక్ వాళ్ళే లోడ్ చేస్తారు, దాని మీద లీటర్కి ఎంత కమిషన్ ఇస్తారు. సుమారుగా నెలకి 3 లక్షలు కదా, 3
Per day, sir, per day sales.
Per day sales 3 లక్షలు సుమారుగా ఉంటుంది ఎస్టిమేట్ చేస్తున్నారు.
ప్రతిరోజుకి
ట్రయల్ రన్లో చేశారు, ట్రయల్ రన్లో ఒక 60,000 వచ్చింది. దీని మీద యాక్చువల్గా రాబోయే రోజుల్లో మున్సిపల్ కార్పొరేషన్కి ఈ ఇచ్చిన 1 క్రోర్ డిపాజిట్ కాకుండా నాన్ రీఫండబుల్ రెగ్యులర్ ఇన్కమ్ వస్తుంది. అంతేకాకుండా ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు నెలకి 25,54,277 రూపాయలు పెట్రోల్కి డీజిల్కి ఖర్చు పెడుతున్నారు. దాని మీద యాక్చువల్గా
సేవింగ్ అవుతుంది.
స్పెషల్ రిబేట్ ఇవ్వబోతున్నారు. ఈ విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని చేశారు. ఇది మోడల్గా రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీస్లో ఎక్కడెక్కడ వీలైతే అక్కడ పీపీపీ మోడల్లో చేయడం జరుగుతుంది. మరొకసారి ఎమ్మెల్యేని, కమిషనర్ని, ప్రజాప్రతినిధిని నేను అభినందిస్తున్నాను.